ఐ.పోలవరం మండలం గుత్తెనదీవి గ్రామంలో మహిళలకు కుట్టు మిషన్ ట్రైనింగ్ సెంటర్ను ప్రభుత్వ విప్ స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ఆదివారం ప్రారంభించారు. బీసీఈడబ్ల్యూఎస్ మహిళలకు కుట్టు మిషన్ ట్రైనింగ్ కార్యక్రమాన్ని ఐ.పోలవరం మండలం గుత్తెనదీవి గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొంభై రోజుల శిక్షణకు ఈ కేంద్రం యందు నమోదు చేసుకుని డెబ్బై రోజుల పూర్తి అటెండెన్స్ కలిగి ఉంటారో వారికి కుట్టు మిషన్ ఉచితంగా అందించడం జరుగుతుందని తెలిపారు. నియోజకవర్గ పరిధిలో సుమారు పది కేంద్రాలను ఏర్పాటు చేశామని వెల్లడించారు. ఈ అవకాశాన్ని ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు, వెనుకబడిన తరగతులకు చెందిన మహిళలు వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, కూటమి నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఐదు రోజులు అవుతుంది సార్. వాటర్
పైప్ లైన్ కొత్తగా సంబంధం పెట్టాడు.
జల జీవన్ మిషన్ కూడా జల జీవన్ మిషన్ కూడా కనెక్షన్ కూడా కలిపి.
ఇంకో ఫోటో తీయవా? నేను
పైప్ లైన్ తిరగొట్టేస్తున్నాం కొత్త ఆ మురమళ్ళ అది కూడా లేకపోతే పొద్దున్న మోటార్ చేసి రెండు టాటర్లు కొనుక్కుంటున్నారు.
రోడ్ల మీద.
మన గుత్తిజీవి, మూలపాలెం, ఎదురులంక, యామవరం గ్రామాలకి, ఎదురులంక పాలేజీలు ఈ గ్రామాలన్నింటికీ కూడా ఇక్కడ ఈ కుట్టు మిషన్ల ట్రైనింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మహిళలందరినీ కూడా వారి కుటుంబానికి ఏదో ఆసరాగా ఉండాలన్న ఉద్దేశంతో బీసీ కార్పొరేషన్ ద్వారా, ఓబీసీ ద్వారా మీ అందరికీ కూడా తొంభై రోజులు ఈ కుట్టు మిషన్ల ద్వారా ట్రైనింగ్ చేసి మళ్ళీ దీంట్లో బాగా ప్రతిభ చూపించిన వాళ్ళని మళ్ళీ ఎంబ్రాయిడింగ్ సెంటర్కి వాటికి కూడా పంపడానికి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దీన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించిన తర్వాత మహిళలందరినీ కూడా మగవారితో సమానంగా ముందుకు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి తర్వాత చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా రుణమా డ్వాక్రాలు పెట్టి డ్వాక్రాను పెట్టి వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఉండాలని చెప్పి వాళ్ళ స్వయం శక్తితో వ్యాపార రంగంలోకి రావాలనే ఉద్దేశంతో మరి డ్వాక్రాను ప్రమోట్ చేయడం వల్ల ఈరోజు బ్రహ్మాండంగా డ్వాక్రాలో అందరూ కూడా పొదుపు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మన రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మహిళలందరికీ కూడా ఏ అయితే స్కిల్స్ ఉన్నాయో ఆ స్కిల్స్ అన్ని కూడా బయటకు తీసి ట్రైనింగ్ చేసి వారందరికీ కూడా ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. దాంట్లో మన నియోజకవర్గంలో సుమారు సుమారుగా పది సెంటర్లు తెచ్చుకున్నాం. ఎందుకంటే అన్ని నియోజకవర్గాలు నాలుగైదు సెంటర్లు ఇస్తే మనకు పది సెంటర్లు ఇవ్వాలని చెప్పి నేను దెబ్బలాట తేవడం జరిగింది. ఒక్కొక్క సెంటర్కి నూట నలభై నాలుగు మందిని ట్రైన్ చేసి ఆ తొంభై రోజులు టైం కాబట్టి తొంభై రోజులు ఇరవై రోజులు సెలవులు ఉండవు తీసుకున్న డెబ్బై రోజులు మాత్రం తప్ప తప్పకుండా మీరు అందరూ అటెండ్ అయ్యి మరి ఈ కార్యక్రమం శిక్షణ శిక్షణ పొంది మరి యూనిట్ కూడా మీకు ఇస్తారు కాబట్టి దాన్ని తీసుకుని కుటుంబానికి ఒక ఆసరా ఉంటుందనే ఉద్దేశం కాబట్టి దాన్ని మేము అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఓపెన్ చేస్తున్నాం. చాలా సంతోషం. ఈరోజు ఈ హాల్ కూడా బాగా కుదిరింది మీకు అందరికీ. అన్ని మన నియోజకవర్గంలో ఓపెన్ చేసిన అన్ని హాల్ కంటే ఇది పొడుగ్గా బాగుంది. ఆకాశ గోపురం కట్టారని చెప్పి మన ఉల్లి గారు చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా సరే మరి ఈరోజు వేసవికాలంలో వర్షం కురిసి చలవ చేసింది. ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి. అయినా కానీ ఈరోజు మరి శుభసూచకం.